Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో మీకు Pencil pouch ఎలా కట్ చేసుకోవాలో, కటింగ్, స్టిచ్చింగ్ ఈ వీడియోలో క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను చూడండి. పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ప్రతి ఇంట్లో పిల్లలుంటారు. మీరు ఇలా స్టిచ్ చేసి చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. వేస్ట్ క్లాత్‌లు చాలా ఉంటాయి. వాటిలో క్లాత్‌లు అయితే కొన్ని చాలా బావుంటాయి. మనం ఏ స్టిచ్ చేద్దామన్నా సరిపోవు. అలాంటివి ఇలా యూజ్ చేసుకుంటే చాలా బావుంటుందండి. ఒకసారి స్టిచ్ చేసి చూడండి. 19 లెంత్ 19 తీసుకోండి. విడ్త్ 4 ఇంచెస్ తీసుకోండి. తీసుకుని ఇది చూడండి, ఒరిజినల్ క్లాత్‌కి ఈ విధంగా బకరం అంటించేసాను. బకరం సరిపోకపోతే చూడండి 2 ముక్కలు జాయింట్ కూడా చేశాను. ఈ విధంగా జాయింట్ చేసుకోవచ్చు. నేను ఫ్యాబ్రిక్ గ్లూతో అంటించేసి ఐరన్ చేశాను. అందుకే అంత అలా అంటుకుపోయింది. ఓకేనా? ఒక ఒరిజినల్ మీద లైనింగ్‌ని ఈ విధంగా ప్లేస్ చేయండి. ప్లేస్ చేసి పైన చూడండి పావించి గ్యాప్‌తో ఈ విధంగా ఒక లైన్ డ్రా చేయండి. ఇలా లైన్ డ్రా చేయడం వల్ల ఏంటంటే మనం స్ట్రెయిట్‌గా వేస్తామండి స్టిచ్. లేకపోతే మీరు పాదం గ్యాప్‌తో వేసేయండి. పావించి గ్యాప్‌తో అలా వస్తే అలా చేయండి, మీ ఇష్టం. ఓకేనా? ఇలా గ్యాప్ ఉంచండి. గ్యాప్ ఉంచిన దగ్గర నుంచి ఈ విధంగా రఫ్ తీసేసి స్టిచ్ వేయండి అనమాట. పావించి స్టిచ్ వెయ్యాలండి. కార్నర్‌కి రాగానే సూది క్లాత్‌లో ఉంచి తిప్పుకోవాలి. చూడండి, క్లాత్‌లోనే సూది ఉండాలి ఎప్పుడైనా కానీ, పైన ఉండకూడదు. ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. కార్నర్‌కి రాగానే చూడండి, ఇదే కాదు ఏది స్టిచ్ చేసినా మనం రివర్స్ చేస్తామంటే సూది క్లాత్‌లో ఉండాలి. అప్పుడే నీట్‌గా వస్తుందన్నమాట. ఆ కోన ఎక్కడైతే మనం కర్వ్ తిప్పుతున్నామో అక్కడ కరెక్ట్‌గా వస్తుంది. ఇక్కడికి రాగానే ఆపేసేయండి. ఆపేసేసి ఎక్స్ట్రా పీస్ ఉంది కదా మనకు ఒరిజినల్ పార్ట్ ఏదైతే ఉందో ఆ ఎక్స్ట్రా పీస్ మొత్తం నీట్‌గా కట్ చేయండి. క్రాస్‌గా కార్నర్‌లు ఈ విధంగా కట్ చేయండి. ఓకేనా? ఇలా కట్ చేయడం వల్ల ఏంటంటే మనకి షేప్ బాగా వస్తుందండి. అప్పుడు అందంగా ఉంటుంది. ఎక్కువ క్లాత్ అక్కడ ఉండిపోతే ఏంటంటే షేప్ రాదు. క్లాత్ ఉండటం వల్ల ఈ విధంగా కట్ చేసేసి క్రాస్‌గా ఈ పీసులు తీసేయండి. ఓకే. ఇప్పుడు రివర్స్ చేసేయండి. ఇలా రివర్స్ చేసేసుకునేటప్పుడు కొంచెం స్టిఫ్‌గా ఉంటుంది. మెల్లగా రివర్స్ చేయండి. మనం రఫ్ తీసింది అందుకేనండి. రఫ్ తీసేసిన వల్ల ఏంటంటే కొంచెం స్టిఫ్‌గా ఉండటం వల్ల అక్కడ ఊడిపోతుంది. ఒక ఇన్ కేస్ మనం గట్టిగా లాగితే చిరిగిపోతుంది కూడా. మీరు ఇవన్నీ గమనించాలండి. ఎదుటోళ్ళు ఇప్పుడు ఎవరు ఏదైనా వీడియో చూస్తున్నామంటే చాలా ఈజీగా చేశారు అనిపిస్తుంది. మనం చేసేటప్పుడు కష్టంగా అనిపిస్తుంది. అలాంటప్పుడు అంతటితోనే ఆపేస్తారు. అలా కాదండి. ప్రతిదీ ఎవరు చేసినా కష్టం. అంటే అదేంటంటే చేసి చేసి ఉండటం వల్ల వాళ్ళకి కొన్ని టెక్నిక్స్ అన్నీ తెలియడం వల్ల ఈజీ అవుతుంది పని. మనం ఏంటంటే కొత్తగా చేసే వాళ్ళకి అయ్యో! నాకు రాలేదు వాళ్ళకొచ్చింది అనుకుంటాం. అలాగే చేసేదనో రాలేదు అనుకుంటాము. అది రాంగ్ అండి. మెల్లగా చేయండి కొంచెం. ఓకేనా? ఇలా గట్టిగా పొడి చేసినప్పుడు హోల్ కూడా పడిపోతుంది. వేస్ట్ అయిపోతుంది. అలా కాదండి. మెల్లగా ఈ విధంగా షేప్ తీయాలి. ఇలా ఒక కోనెల్లే రావాలి. మెల్లగా పొడవాలి. ఐరన్ చేసేసాను నేను. చూడండి ఓపెన్ ఉంది కదా! ఇప్పుడు పైన ఒక స్టిచ్ చేసి క్లోజ్ చేసేయండి. ఈ విధంగా పైన స్టిచ్ వేసేసి ఎడ్జ్ మీద వేయాలండి. ఎప్పుడైనా స్టిచ్ ఏదన్నా వేస్తున్నామంటే ఎడ్జ్ మీద వేస్తే చాలా అందంగా ఉంటుంది. ఎడ్జ్ మీద వేయడానికి ట్రై చేయండి. లోపలికేసేస్తున్నారు. లోపలికి వేయడం వల్ల చివర భాగం ఉంది ఏదైతే ఉందో అది కొంచెం ఉబ్బినట్టు ఎత్తుగా అనిపిస్తుంది. అందంగా అనిపించదు. ఓకేనా? ఈ విధంగా స్టిచ్ వేసేయండి. ఇదిగో చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసి మన దగ్గర ప్రెస్సింగ్ బటన్స్ ఉంటే ప్రెస్సింగ్ బటన్స్ ఏవుంటే అవి మీరు ఈ విధంగా పెట్టేసేయండి. పెట్టేసి స్టిచ్ ఒకసారి చెక్ చేసుకోండి. కరెక్ట్‌గా సరిపోతుందా లేదా? పెన్సిల్ అయితే పెన్సిల్, మన దగ్గర పెన్సిల్ ఉంటే పెన్సిల్ కూడా పెట్టి చూడండి. పెట్టి చూసుకోవచ్చు. అలా చూసుకుని కరెక్ట్‌గా సరిపోతుంది. ఇన్ కేస్ మీరు మొబైల్‌కైనా సేమ్ ఇలాగే చేసుకోవచ్చండి. పైన ఇంకో pouch కూడా, పైన ఇంకో పాకెట్ కూడా రెడీ చేసుకోవచ్చు. మీకు ఏది కావాలంటే అది జిప్ ఏసుకోవడం గాని, మొత్తం మీకేం కావాలో తెలిస్తే పని ఈజీ అవుతుందండి. ఎలా స్టిచ్ చేసుకోవాలో తెలుస్తుంది. ఇది నేను క్లాస్‌లో చెప్పానండి. మా స్టూడెంట్స్ కూడా చాలా బాగా స్టిచ్ చేసుకొచ్చారు. చాలా బాగున్నాయి అవి కూడా పర్సులు. ఓకేనా? పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారండి. చిన్న పిల్లలు వాళ్ళకి స్టిచ్ చేసి ఇచ్చామంటే మా మమ్మీ నా కోసం చేశారు, మా అమ్మ చేసిందని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మా పిల్లలిద్దరికీ 4 పౌచులు చేశానండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ విధంగా స్టిచ్ చేసేసుకోండి. ఆ! 2 చేశాను. కాకపోతే నేను జిప్పుతో ఒకటి, ఇలా ఒకటి చేసిచ్చానండి డిఫరెంట్‌గా. 2 చేసిచ్చాను. కలర్ పెన్సిల్ ఒకటి, మామూలు నార్మల్ పెన్సిల్స్ ఒకటి పెట్టుకుంటామని పెట్టుకున్నారు. ఈ విధంగా స్టిచ్ వేయండి. మీరు కూడా క్లాత్ ఏదన్నా వేస్ట్ క్లాత్ మనకి దేనికి సరిపోదనమాట. అలాంటి క్లాత్‌ని బావుంది అనుకుంటే ఇలా యూజ్ చేయండి. ఓకేనా? అప్పుడు చాలా బావుంటది. ఈ విధంగా ఎడ్జ్ మీద స్టిచ్ వేసేయండి. ఇప్పుడు చూడండి ప్రెసింగ్ బటన్స్ ఉన్నాయి కదా! ఇప్పుడు సూది దారం తీసుకొని ఇవి చేత్తో హ్యాండ్‌తో స్టిచ్ చేసేసేయండి. ఓకేనా? పెట్టేసి ఈ విధంగా హ్యాండ్‌తో స్టిచ్ చేయండి. సెంటర్‌లోనే స్టిచ్ చేయండి. అప్పుడు నీట్‌గా ఉంటుంది. లేదు అంటే మీరు ఇంకా ఎక్కువ స్టిచ్ చేస్తానంటే 3 స్టిచ్ చేయండి. లేకపోతే 2 అటు చివర ఒకటి, ఇటు చివర ఒకటి స్టిచ్ చేసేయండి. ఓకేనా? ఈ విధంగా స్టిచ్ చేస్తే చాలా అందంగా ఉంటుందండి. ఓకే. ఈ విధంగా చూడండి. అక్కడ హోల్ ఉంటుంది. మీకు ఒక ఐడియా ఉందో లేదో ప్రెసింగ్ బటన్స్ తీసుకోండి. షాప్‌లో షీట్ అయితే మా షాప్‌లో అయితే 10 రూపీస్ అండి. మీరు చూడండి ఎక్కడ దొరికితే అక్కడ షాప్‌లో 10 రూపీస్ ఉంటుంది. షీట్ మొత్తం తీసుకోండి. ఇది ఎప్పుడైనా బ్లౌజులకి మనం బ్రా ఏసుకున్నప్పుడు అక్కడ బ్లౌజులకి కూడా స్టిచ్ చేసుకోవచ్చనమాట. బ్రా బయటికి రాకుండా అలా వాడుకుంటాం ఎక్కువ ఈ ప్రెసింగ్ బటన్స్. తెలియనోళ్ళకి చెప్తున్నానండి. ఓకేనా? చూడండి ఒకసారి చెక్ చేయండి. స్టిచ్ పడిందా లేదా చెక్ చేయండి. ఓకేనా? చూడండి చాలా బావుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండండి. ఎవరైనా కొత్త వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా యూజ్‌ఫుల్ వీడియోస్ ఉంటాయండి మన ఛానెల్‌లో. ఓకే. ఇదే కాదు ఏది కావాలన్నా నేను చేస్తానండి. ప్రతిదీ స్టిచ్ చేస్తాను. అన్నీ అంటే చూపించడం అవ్వక చూపించలేకపోతున్నాను. చాలా చేస్తా చూడండి. ఇలా మనము టైలరింగ్ మెటీరియల్ మొత్తం ఈ విధంగా పెట్టుకోవచ్చండి. Okay. Thank you for watching.